చాలా స్పష్టంగా స్వతంత్ర భారతదేశంలో కొన్ని dam safety rules and regulations and procedures ఉన్నాయి అన్ని రాష్ట్రాల్లో. పూర్తిగా డ్యామ్ సేఫ్టీ ఆస్పెక్ట్స్ ఏ ప్రొసీజర్ కూడా ఫాలో కాలేదు. The committee report highlighted significant structural distress across the three barrages. అంటే ఏంటిది, ఒక లేమెన్ లాంగ్వేజ్లో ఆ వాల్స్ అండ్ బీమ్స్లో పగుళ్ళు వచ్చేసినాయి, క్రాక్స్ వచ్చేసినాయి, మరి అది కూలిపోవడం మొదలుపెట్టింది. The Medigadda barrage suffered from severe settlement and cracking of piers in block seven with notable tilting, structural and hydromechanical components due to piping and deterioration of energy dissipation structures, including dislodgement of wearing coat and cement concrete blocks downstream. The Annaram and Sundilla barrages exhibited similar patterns of seepage, so piping distress, including the dislodgement of wearing coat and concrete blocks downstream. మరి ఎందుకు జరిగింది ఇట్లా అనేది కొన్ని మీరు ఎన్డీఎస్ఏ రిపోర్ట్, ఇది నేను చెప్పేది ఏది నా అభిప్రాయం కాదు, ఇదన్నీ దేశంలో ఉన్న అత్యంత నైపుణ్యం, టెక్నికల్ నాలెడ్జ్ ఉన్న ఎక్స్పర్ట్ చెప్పిన ఒపీనియన్. అసలు ఎవరన్నా కామన్ సెన్స్ ఉన్న వాళ్ళు ఇటువంటి ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టు ఇన్ని లక్షల కోట్లు ప్రజాధనం ఖర్చు పెట్టే వాళ్ళు కన్స్ట్రక్షన్ మొదలుపెట్టిన డిపిఆర్ తర్వాత చేసిండ్రు. కన్స్ట్రక్షన్ మొదలుపెట్టిన ఆరు నెలలకి డిపిఆర్ సెంట్రల్ వాటర్ కమిషన్కి సబ్మిట్ చేసిండ్రు. ఇంతకంటే అసలు సిగ్గుచేటన్న పని ఇంకోటి ఉంటుందండి? ఇంకా ఏ ఇంకా వేరే ఏ దేశాలైనా ఇన్ని వేల లక్షల కోట్లు మానవ తప్పిదం వల్ల జరిగితే ఊకుంటారండి? కన్స్ట్రక్షన్ మొదలుపెట్టిన తర్వాత D P R, detail project report central water కమిషన్కి సబ్మిట్ చేయడం జరిగింది. అది కూడా డిపిఆర్ కూడా నార్మలీ ఇటువంటి ప్రాజెక్టులకి సుదీర్ఘ సమయం తీసుకుంటారు. వీళ్ళు డిపిఆర్ కూడా పైనుంచి ఆదేశాలు వచ్చినాయి, తొందరగా చేయాలి, రోజుల్లో చేయాలని ఆ టైంలో చేసిండ్రు. ఇంకో చాలా ముఖ్యమైన విషయం నేను ముందు చెప్పడం మర్చిపోయినా మీకు. వీళ్ళ ప్రభుత్వమే ఒక ఐదుగురు రిటైర్డ్ చీఫ్ ఇంజనీర్సు అంటే తెలంగాణ రిటైర్డ్ చీఫ్ ఇంజనీర్స్ కొంత అనుభవం ఉండి, కొంత నాలెడ్జ్ ఉండి, కొంత తెలంగాణ ప్రేమించే వాళ్ళని ఈ తుమ్మడి అటు నుంచి మేడిగడ్డ షిఫ్ట్ చేసే ముందే వాళ్ళతో కమిటీ చేసిండ్రు. వాళ్ళు చాలా స్పష్టంగా చేసిండ్రు, చెప్పిండ్రు, తుమ్మడి అట్టి దగ్గరనే కొంచెం తక్కువ హైటో ఎక్కువ హైటో ఈయనే కట్టండి, మీరు మేడిగడ్డ దగ్గర కట్టొద్దు అని స్పష్టమైన రిపోర్ట్ ఇస్తే ఆ రిపోర్ట్ కాపీ కూడా మా దగ్గర ఉంది. ఆ రిపోర్ట్ కాపీ మాయం చేసిండ్రు. మరి ఎంత ఏ లెవెల్ నెగ్లిజెన్సా, ఇన్కాంపిటెన్సా, కరప్షనా ఒకసారి ఆలోచన చేయాలి.